శ్రీమాత్రే నమః. సూర్యాస్తమయం తర్వాత ఈ సంకేతాలు కనిపిస్తున్నాయా? మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతోంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండే ఇల్లు సంపద, ధాన్యాలు మరియు సంతోషం, శ్రేయస్సుతో నిండి ఉంటుంది. అందుకే లక్ష్మీదేవిని తమ ఇంట్లో ఉండాలని ప్రతి వ్యక్తి కోరుకుంటారు. ఇందుకోసం ప్రజలు కూడా పూజలు చేసి ఉపవాసాలు ఉంటారు. లక్ష్మీదేవి స్వభావం చంచలమైనది. అందుకే ఎక్కువ కాలం ఒకే చోట ఉండరు. జీవితంలో మంచి చెడులు వస్తూనే ఉంటాయనడానికి ఇదే కారణం. అయితే ఇది గతం గురించి చెప్పవచ్చు, కానీ మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. కానీ లక్ష్మీదేవి తన రాకకు ముందు కొన్ని శుభ సంకేతాలను ఇస్తుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి మరియు మీరు ఆమె అనుగ్రహాన్ని పొందుతారు. ఈ శుభ సంకేతాలను గురించి ఈరోజు వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, సూర్యాస్తమయం తర్వాత మూడు బల్లులు కలిసి కనిపిస్తే అది చాలా శుభసూచకంగా భావిస్తారు. మహాలక్ష్మి మీ ఇంటికి రాబోతుంది అనడానికి ఇది సంకేతం. త్వరలో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. పక్షి మీ ఇంటికి వచ్చి గూడు కట్టుకున్నట్లయితే అది కూడా శుభసూచకమే. ఇది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతమే. అలాగే చీమలతో సంబంధం ఉన్న అనేక శుభ మరియు అశుభ సంకేతాలు ఉన్నాయి. ఇంట్లో నల్ల చీమల గుంపు కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా కూడా పరిగణించబడుతుంది. నల్ల చీమల గుంపు కూడా లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది.